అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పదిహేడవ తారీఖున గ్రహాలకు రారాజు అయినటువంటి సూర్యభగవానుడు వృశ్చిక రాశి నుండి ధనుస్సు రాశులకు ప్రవేశిస్తాడు. ఇక సూర్యభగవానుడు ధనుస్సు రాశిలోకి సంచారం కారణంగా ఈ మాసం అంతా కూడా అంటే ఈ డిసెంబర్ పదిహేడవ తేదీ నుండి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం అన్ని శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇక ధనుర్మాసం కారణంగా గోచారంలో ఎన్నో రకాల సర్వార్థ సిద్ధ యోగాలు అనేవి ఏర్పడతాయి. ముఖ్యంగా రాశి చక్రంలోని ఈ నాలుగు రాశుల వారికి ఈ ధనుర్మాసంలో జాక్పట్ కొట్టినట్టుగా వీరి యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగబోతుంది. సూర్య భగవానుని యొక్క కోటి కాంతుల తేజస్సు అనేది ఈ నాలుగు రాశుల వారిపైన ఉండబోతుంది. ఇక ఈ నాలుగు రాశుల వారు ఈ ధనుర్మాసంలో మట్టిని ముట్టుకున్న బంగారం అవుతుంది. వీరు నక్కతొక్క తొక్కినట్లుగా వీరు చేసే ప్రతి పని కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లుతుంది. మరి ఏ నాలుగు రాశుల వారికి ధనుర్మాసంలో సూర్య భగవానుని కోటి సూర్యకాంతుల తేజస్సుతో మహాజాతకులుగా వెలుగబోతున్నారు అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఈ ధనుర్మాసం అనేది చాలా ప్రత్యేకమైన మాసం. ఈ ధనుర్మాసంలో ఎన్నో రకాల యోగవంతమైన మార్పులు అనేవి ఈ ప్రకృతిలో కలుగుతూ ఉంటాయి. ఇక దీని కారణంగా గోచారంలో అనేక రకాల సర్వార్థ సిద్ధి యోగాలు, అమృత సిద్ధి యోగాలు, విశేషంగా ఎన్నో అద్భుతమైన యోగాలు అనేవి ఈ ధనుర్మాసంలో ఏర్పడతాయి. దీని కారణంగా ఇప్పుడు మేము చెప్పబోయే ఈ నాలుగు రాసుల వారికైతే ఈ ధనుర్మాసంలో వీరికి నక్కతోక తొక్కేటట్టుగానే మట్టిని ముట్టుకున్న బంగారమే అవుతుంది. ఇక ఈ ధనుర్మాసంలో అదృష్టాన్ని పొందబోతున్న మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి జాతకులకు ధనుర్మాసంలో సూర్యభగవానుని యొక్క కృపా కటాక్షాలతో మీకు అద్భుతమైన ధనయోగం కలగబోతుంది. ఉద్యోగాలు లేని వారికి కొత్త కొత్త ఉద్యోగాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు అందుతాయి. ప్రమోషన్లు, జీతాలు పెరుగుతాయి. ఇక సూర్యభగవానుని యొక్క అనుగ్రహంతో నాలుగు వైపుల నుండి ధనాదాయం పొందుతారు. షేర్ మార్కెటింగ్, ట్రేడ్ బిజినెస్లో అధిక లాభాలు లాభిస్తాయి. భూములు క్రయ విక్రయాలలో అంటే రియల్ ఎస్టేట్ రంగంలో పనులు చేస్తున్న వారికి గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు మొదలవుతాయి. మీకు అధికమైన లాభాలు వస్తాయి. ఇంట్లో, సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక ధనుర్మాసంలో సూర్య భగవానుని ఆశీర్వాదంతో కోటీశ్వరులు అవ్వబోతున్న రెండవ రాశి ధనస్సు రాశి. ముఖ్యంగా ధనస్సు రాశిలోనే సూర్య భగవానుని యొక్క సంచారం కారణంగా ఈ రాశి వారికి మట్టిని ముట్టుకున్న బంగారం అవుతుంది. ఇక వీరు చేసే ప్రతి పని కూడా ఈ ఆట ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. వీరు ఏ పని చేసినా కూడా అందులో సక్సెస్ను సాధిస్తారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కొత్త కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ బంధం ఇంకా బలపడుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అనుకోని విధంగా అధిక లాభాలను పొందుతారు. ఇక ఈ ధనుర్మాసంలో అదృష్టాన్ని సూర్యభగవానుని కృపా కటాక్షాలతో పొందుకోబోతున్న మూడవ రాశి తులారాశి. ఇక తులారాశి జాతకులకైతే మీరు ఈ ధనుర్మాసంలో మట్టిని ముట్టుకున్న బంగారం అవుతుంది. మీరు ఏ పనులు చేసినా కూడా ఆ పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. సూర్యభగవానుని యొక్క ఆశీర్వాదంతో మీకు లాటరీ తగిలే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే ఆకస్మిక ధనలాభాలు మీకు గోచరిస్తున్నాయి. స్థిరాస్తులు, భూములు, ప్లాంట్లు కొనుగోలు చేస్తారు. బ్యాంకు లోన్లు మంజూరు అవుతాయి. సూర్య భగవానుని యొక్క కృపా కటాక్షాలతో మీకు ఈ మాసంలో మట్టిని ముట్టిన బంగారమే అవుతుంది. ఇక ధనుర్మాసంలో సూర్య భగవానుని కృపా కటాక్షాలతో అదృష్టాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకైతే మీ జాతకం ఈ మాసంలో ఒక వెలుగు వెలగబోతుంది. ముఖ్యంగా సూర్య భగవానుని యొక్క కృపా కటాక్షాలు మీ మీద ఎల్లవేళలా ఉంటాయి. మీరు చేసే ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా దిగ్విజయంగా పూర్తవుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ధనాదాయం విపరీతంగా లభిస్తుంది. మీరు ఏ పనులు చేసినా ఆ పని సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది. ముఖ్యంగా సూర్య భగవానుని యొక్క కృపా కటాక్షాలతో కుంభరాశి వారు ఈ ధనుర్మాసంలో కోటీశ్వరులు అవుతారు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ ధనుర్మాసంలో సూర్య భగవానుని యొక్క ఆశీర్వాదంతో ఈ నాలుగు రాశుల వారికైతే జీవితం ఒక వెలుగు వెలగబోతుంది. వీరు మట్టిని ముట్టినా బంగారం అవుతుంది. అదేవిధంగా వీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. కాబట్టి ఈ నాలుగు రాసుల వారు క్రమం తప్పకుండా సూర్య భగవానునికి రోజు నీళ్లను ఆరోగ్యంగా సమర్పించండి. అలానే ఆదిత్య హృదయాన్ని పఠించండి. వీలైతే పేదవారికి అన్నదానం, వస్త్రదానం, ధన రూపాన ఏదైనా సహాయం చేయండి. తద్వారా మీకు మీ జన్మజాతకంలో ఏమైనా దోషాలు ఉంటే పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఖచ్చితంగా మీ జీవితంలో అభివృద్ధిలోకి వస్తారు. మీ వీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.